ఇప్పుడు గత ప్రభుత్వంలో బతుకమ్మ చేస్తున్నారు.
ఆ, ఆ ఒక్కటి అడక్కు.
నమస్తే మేడం.
నమస్తే అండి, నా పేరు ఇందిరా, నేను డిఎంసి మెప్మా రంగారెడ్డి జిల్లా. ఈ సెలబ్రేషన్స్ చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత పెద్ద బతుకమ్మ చూడడము, and we are very happy. And మేమేంటంటే రంగారెడ్డి నుండి ఎస్హెచ్జి ఉమెన్ని మేము మొబిలైజ్ చేయాలి కాబట్టి మాకు థౌజండ్ ఎస్హెచ్జి ఉమెన్ మొబిలైజేషన్ ఉంది. సో మా వాళ్ళు కూడా వస్తుండ్రు. Will enjoy the Bathukamma celebrations with our S H G women. Thank you.
Okay, And event కి ఎంతమంది హాజరవుతారు అనుకుంటున్నారు మేడం? లేడీస్ మొత్తం బతుకమ్మ ఆడుతుంది.
నాకైతే ఐడియా లేదు, బట్ ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ అయితే వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. Because of బతుకమ్మని చూడడానికన్నా వస్తారు అనుకుంటున్నా, ఎందుకంటే చాలా బాగా ఉంది decoration. So I expect fifty thousand plus అనుకుంటున్నా, but I'm not sure.
Okay, and ఇంతమంది ఇక్కడికి వస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ఏర్పాట్లు లేడీస్ కి అంతా కూడా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? మీకు అంత సౌకర్యాలు ఎలా అనిపిస్తుంది చూస్తుంటే? బాగా చేస్తారు కదా.
అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి, ఎందుకంటే అప్పటి నుండి చూస్తా ఉన్నాము. But arrangements everything was good.
ఇప్పుడు గత ప్రభుత్వంలో బతుకమ్మ చేస్తున్నారు.